విద్యార్థులకు మెనూ ప్రకారం నాణ్యమైన భోజనం అందించాలని ఫుడ్ కమిషన్ చైర్మన్ గోలి శ్రీనివాస్ రెడ్డి సభ్యులు స్పష్టం చేశారు. జిల్లా పర్యటనలో భాగంగా కౌడిపల్లి మండల కేంద్రంలోని ఆశ్రమ పాఠశాలను తనిఖీ చేశారు. విద్యార్థులతో మాట్లాడారు. విద్యార్థులకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించాలన్నారు. తల్లిదండ్రులతో సమావేశం నిర్వహించాలన్నారు. విద్యార్థులకు మాంసాహారం, చికెన్ మెనూ ప్రకారం పెట్టడం లేదని విద్యార్థులు తెలిపారని, ప్రభుత్వ విద్యార్థులకు అన్ని విధాలుగా నాణ్యమైన భోజనానికి కట్టుబడి ఉందన్నారు. ప్రతి విద్యార్థికి ఆహారం తినే హక్కు రాజ్యాంగం కల్పించిందన్నారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించకపోతే చర్యలు తప్పవని తీవ్రంగా హెచ్చరించారు. ఫుడ్ కమిషన్ చైర్మన్ సభ్యులు ఆనంద్, గోవర్ధన్ రెడ్డి, శారద, భారతి, జ్యోతి. ఈ కార్యక్రమంలో DEO Radhakishan, DWO Hema Bhargavi, civil supply అధికారి Nityananda, Narsapur RDO Mahipal Reddy, DRDA PD Srinivasarao, DTDO Neelima, tahsildar Krishna, MPDO Srinivas, medical officer Srikanth, HWO Jayaraj తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు ఏం చెప్పారు?
అది వారానికి ఒక మటన్ ఒక్కసారే పెడుతున్నారు.
చికెన్ ఒకటేసారి పెడతారు.
సార్, ఒక చిన్న సబ్మిషన్ సార్. ట్రైబల్ వెల్ఫేర్ లోపల హాస్టల్స్ ఉంటాయి, ఆశ్రమ్ స్కూల్స్ ఉంటాయి. సో ఆశ్రమ్ స్కూల్స్కి వచ్చేసరికి మూడు పూటల పిల్లలు, ఇది ఈ హాస్టల్లో త్రీ క్లాసెస్ బయటకు వెళ్తాయి, కానీ మిగతా టూ హాస్టల్స్ ఉన్నాయి. అక్కడ మొత్తం 10th వరకు ఉంటారు. 10th వరకు రెసిడెన్షియల్ మోడ్లో త్రీ టైమ్స్ వాళ్ళు అక్కడే తింటారు. సో ఆ ఎలిజిబిలిటీ ప్రకారము వీక్లీ వన్స్ చికెన్ వస్తుంది.
వీళ్ళకి ఎంత పెడుతున్నారు అనేది నా ఇక్కడ రెండు సార్లు ఒక్కసారి మరి అది చెప్పండి మీరు పిల్లలు
ఇక్కడ ఒకటే సార్.
నాకు తెలిసి 2 సార్లు బుధవారం కానీ సండే కానీ 2 సార్లు చికెన్ కానీ మటన్ కానీ పెట్టాలి, లేదా ఒకసారి మటన్ పెట్టాలి.
ఇది కూడా ఆశ్రమ్ స్కూల్ సార్. ఒక్కసారి చికెన్ సార్, మటన్.
మరి ఆ ప్లేస్లో మీరు మటన్ పెడితే ప్రాబ్లం అవుతుందని ఆ ప్లేస్లో చికెన్ అయితే పెట్టాలి కదా.
ఇప్పుడు 4 వీక్స్ వస్తున్నాయి కదా సార్, 4 టైమ్స్ చికెన్ వస్తుంది.
చికెన్ అది మటన్ పట్టుకోవడం.
సరే మటన్ పెడతలేరు.
అన్ని జిల్లాలలో ఇలాంటి ప్రాబ్లం వస్తుంది కాబట్టి స్పెషల్గా వీళ్ళకి ఇది ప్రాబ్లం ఉంది కాబట్టి వీళ్ళకి ఇది ఎగ్జామినేషన్ చేద్దాం, వారంలో ఒకటేసారి పెడదాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆ మధ్య గవర్నమెంట్ 5 రూపాయలకు కోడిగుడ్లు ఇచ్చింది. అప్పుడు ఏం చేసారు? మిడ్ డే మీల్స్ వారానికి 2 ఇచ్చారు, ఓ దగ్గర ఎగ్ ఇచ్చి అరటి పండు ఇచ్చారు. లేదా మేము కూడా చూసి చూడనట్టు చెక్కింగ్ పోయినప్పుడు వాళ్ళకు కూడా 5 రూపాయలు పడుతుంది, బయట 6 ఉంది కదా, 2 వారాలు 2 5 పెడుతుండే అన్న దానిలో ఉండి ఇవన్నీ జరిగే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు రేటు పెంచి మార్కెట్ రేటు ప్రకారం ఇచ్చి వాళ్ళకు జీతం కూడా పెంచేటువంటి సిస్టమ్ చేశారు. మీకు కూడా ఇవన్నీ ఆవరేజ్లో చూసుకొని మొన్న 40% తెలంగాణ గవర్నమెంట్ మీకు రేట్లు పెంచింది. ఇంకా మిడ్ డే మీల్స్ తక్కువ పెంచారు, మీకు ఎక్కువ పెంచారు. అవునా? మీకు స్పెషల్ ఎగ్జామినేషన్ ఇవ్వలేదు.
అంటే స్టేట్ వైడ్ ఇది ఇష్యూ ఉంది సార్, బట్ బయటకి రాలేదు.
మీరు ఒకటే
అంటే ఓవరాల్ స్టేట్ వైడ్ అందరికీ ఉంది, ప్రాబ్లం ఉంది.
కావాలేదమ్మా వాళ్ళ హక్కు పిల్లలకు. ఇలా ఫుడ్ కమిషన్ మేము అడుగుతుంది యాక్ట్ ప్రకారం ఉంది. ఒకవేళ జీవో ఇష్యూ తప్పు చేసినప్పుడు గవర్నమెంట్ అడుగుతాం.
అట్లా ఏం లేదు సార్. అంటే మెనూ ఇంక్రీజ్ సార్, డైట్ చార్జెస్ ఇంక్రీజ్ అయినాయి.
ఇది మేము ఎవరిని అడగాలి? ఇప్పుడు మీరేమో వాళ్ళు ఏమంటారు, మేము ఇవ్వలేదు సార్, స్టేట్కి సంబంధం లేదు, వాళ్ళే చేయలేదు అంటారు.
ఒక చిన్న సబ్మిషన్ సార్. మెనూలో ఇచ్చినటువంటి ఆ ఐటమ్స్ కనుక ఏవైతే ఉన్నాయో, కొన్ని ఆయిల్ కన్జంప్షన్ కానీ, తర్వాత ఈ కొన్ని రేట్స్ ఎక్కువ ఉన్నాయి కానీ, అవి కనుక తగ్గించినట్టయితే 100% కామన్ మెనూ ఇంప్లిమెంట్ చేయడానికి ఎలాంటి అభ్యంతరం కానీ ఇది ఉండదు కదా సార్.
ఓకే, మాకు ఒక పని చేయండి, మీరు మాకు రాసి ఇవ్వండి. మేము మాకు డబ్బులు సరిపోకలేక మేము తక్కువ చేస్తే రాసి ఇవ్వండి, దాని ప్రకారం మేము స్టేట్ అడుగుతాం కదా.
సారీ,
మాకు రాసి ఇవ్వండి, మీరు రాసి ఏమేమి ఉందో చెప్తే మేము స్టేట్ లెవెల్ అడుగుతాం. మరి మీరు ఈ ప్రాబ్లం చెప్తున్నారు, వీళ్ళకి వస్తుంది. మేమైతే ఇప్పుడు మీ మీద జనరల్గా యాక్షన్ తీసుకోవాలి. మేము మెనూ ప్రకారం పెట్టట్లేదు, పిల్లలకు అందుతలేదు, మీరు కూడా ఒప్పుకుంటుర్రు.
ఇప్పుడు కామన్ మెనూ ఇంప్లిమెంట్కి గురుకులాలలో గ్యాస్ అంతా ఫ్రీగా ఉంటుంది సార్. మాకు గ్యాస్ ఫ్రీగా ఉంటుంది సార్. మాకు ఇక్కడ ఒక గ్యాస్ సిలిండర్ తీసుకోవడానికి 9,000 రూపీస్ సార్. అక్కడ ఎవ్రీ 4 డేస్కి 3
గ్యాస్ వాళ్ళు క్యాటరింగ్ చేస్తారు సార్.
అక్కడ క్యాటరింగ్ సిస్టమ్ ఉంది కాబట్టి వీళ్ళు అన్ని వెజిటబుల్స్, గ్యాస్ అవన్నీ
వాళ్ళకేమో ఫ్రీగా వస్తుంది సార్, మాకేమో డబ్బులు పెట్టుకోవాలి.
డబ్బులు పెట్టి
వీళ్ళు పర్చేజ్ చేసుకోవాలి. తర్వాత ఫుడ్ ప్రొవిజన్స్ అన్ని జీసీసీ నుంచి సప్లై అవుతాయి.
సరే, నేను అనేది మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను లేవని అనలేదు. దానికి ఎట్లా సమస్య పరిష్కారం చేసుకోవాలో తప్ప పిల్లలకు తక్కువ చేయొద్దని మా కాన్సెప్ట్ ఏంటంటే, ఇలా ఫుడ్ కమిషన్ ఉన్నది ప్రతి పౌరుడు, ప్రతి విద్యార్థి ఆహారం తినే హక్కు రాజ్యాంగం ఇచ్చింది. అవునా కదా? ఈ రాజ్యాంగం వాళ్ళ హక్కు, ఇది యాక్ట్ ఏంది స్కీమ్ కాదు. 18 సంవత్సరాలు దాటిన ఓటు హక్కు ఎట్లనో ప్రతి పిల్లవాడు ఆహారం, అది పౌష్టికాహారం తినే హక్కు రాజ్యాంగం ఇచ్చింది. ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ 2013 ప్రకారం అది అమలు చేయాల్సిన యంత్రాంగం అంతా మీది, అవునా కదా? మీరు అంతా వెల్ ఎడ్యుకేటెడ్. ఆ యాక్ట్ను మీరు ఏమన్నా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారా లేదా అనేది మా కమిషన్. మా కమిషన్ వాళ్ళ పిల్లలకు చట్ట ప్రకారంగా లేనప్పుడు మీ జీతంలోకి వెళ్ళి కట్ చేసి ఒక రూపాయికి బదులు రూపాయి 25 పైసలు పిల్లలకు ఇయ్యమని యాక్ట్ చెప్పింది, చట్టం చెప్పింది.
అంటే మా ప్రాబ్లమ్స్ కూడా
ప్రాబ్లమ్స్ మీరు మాకు చెప్పినప్పుడు పై అధికారులకు చెప్పి మాకు రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు, ఇగో పై అధికారులకు సార్ ఇగో మేము ఇచ్చినాం స్పందిస్తలేరు అని మీరు ఏమైనా లెటర్లు రాసినాయి? రెండు, ఇది ఒకటే కాదు, ఒక జిల్లాలో లేదు. మీరు రివ్యూలలో మాట్లాడాలా, పేరెంట్స్ మీటింగ్స్ పెట్టి పేరెంట్ మీటింగ్స్లో తీర్మానం చేసి పంపాలి. తీర్మానం చేసినప్పుడు పేరెంట్స్ మీటింగ్ ఎమ్మెల్యేలకు చెప్తారు, జనరల్ బాడీలలో సర్పంచ్లకు చెప్తారు, సర్పంచ్లు లేరు, స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు కదా, ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్తో మాట్లాడతారు, స్పెషల్ ఆఫీసర్ కలెక్టర్తో ఉన్నారు, కలెక్టర్లు సెక్రటరీతో. మీది మీరే పెడితే వాళ్ళ మాకెందుకులే, మా జీతాలు మాకు వస్తున్నాయి, మీరు ఇక్కడ ఏముంటాయి?
లేదు సార్, ఇది నేను సెక్రటరీ సార్కే పంపించాను సార్.
ఓకే అమ్మా, దాని మీద యాక్షన్ లేదు కదా.
అది ఇది లేదు సార్, మేము ఇప్పుడు మీరు పంపించాలి. అంటే డీవియేషన్ అని అంటే పిల్లలకి క్వాలిటీలో మెయింటైన్ చేస్తాం.
ఓకే, కలెక్టర్ గారితో డిస్కస్ చేయండి, దాన్ని రాసుకోవడం వేరుగా. ఆ? మాకు కూడా ఒక కాపీ పంపండి అది. మరి మీరు ఏమేమి తక్కువ చేస్తున్నారు, ఏమేమి దాన్ని.